ఎర్రే
వాడు
రోకి లేకపోతే పిండి
ఆయనకి లోపు ఆయన వేస్తాడు. ఊరికే సరదాగా ఆడు పట్టుకుంటాడు కదా. పట్టరా.
సర్లే, ఇక్కడ పర్లేదు.
ఫస్ట్ రెండు బాల్లే.
అసలు ముందు ధైర్యం చాలట్లా, దాన్ని పట్టుకుని లాగుదా అంటే
సేమ్ అక్కడ పడి అలానే లేస్తుంది మీదకి.
ఊరు లెగుతుంది కదా,
నువ్వేమో పూర్తి కింద కానిచ్చేస్తావు.
కింద వచ్చింది అనుకున్నాను నేను. ఇంకోటప్పుడు భయం వేస్తుంది, లేచి ఇక్కడ ఇంకా తగ్గుతుంది.
ఇంకా లేవు.
రే నువ్వు స్టే రాదాకరా వయ్యాగిరా ఆయనకిరా
నేను ఏడంట, నేను వెళ్ళానా
వెళ్ళు స్లోగా
స్లోనే. కాకపోతే ఈ ఏమైనా పడ్డానికి మళ్ళీ మళ్ళీ నింగుతాను.
ఎవరు కొట్టుకుంటారు.
కొట్టే ఉండలే, జస్ట్ అలా స్టిక్ చేస్తే అదే నెల. ఏం పర్లేదు, వేస్తూ ఉంటే అదే అలవాటు. నువ్వు ఆ కుక్కకి దెంగేస్తున్నావు.
ఇప్పుడే తగిలిందా? నేనైతే
ఇప్పుడు తగిలిద్ది ఖచ్చితంగా. కానీ ఆడి తగిలితే ఇరిగిపోతాయి తెలుసా. నాకు తెలుసు. వరల్డ్
ఏంటో సినిమా
బాలయ్య బాబు సినిమా చూసా. కానీ ఈ వికెట్స్ భలే అనిపించిందిరా.
బాల్ ఊరికే
బాలు అవుట్ బాల్.
బాల్.